జమ్మూ కాశ్మీర్ ఉగ్రవాది దాడుల్లో కావలివాసి మృతి చెందటం బాధాకరమని ఎమ్మెల్యే కావకృష్ణారెడ్డి అన్నారు దేశ రక్షణకు ప్రత్యేక చర్యలు తీసుకున్నా కూడా ఉగ్రవాదులు రెచ్చపోవటం దారుణమన్నారు ఇరవై మంది పౌరులను కోల్పోవటం దురదృష్టకరమన్నారు కావలి వాసి మధుసూదన్ కుటుంబానికి అండగా ఉంటామని కావ్య పేర్కొన్నారు మన కావలి పట్టణ వాసి మధుసూదన్ బెంగళూరులో సాఫ్ట్వేర్ ఉద్యోగిగా పనిచేస్తూ తన భార్య బిడ్డతో జమ్మూ కాశ్మీర్ కి వెళ్ళటం ఆ విహారయాత్రలో ఉన్న సందర్భంలో ఉగ్రవాద దాడిలో వారు మరణించడం మన కావుల ప్రాంతానికి ఒక యువకుడు మరణించడం కూడా బాధాకరమైనటువంటి విషయం దేశ భద్రతలో ఎన్నో రకాల సూచనలు చేస్తున్నప్పటికీ కూడా ఉగ్రవాదులు బెట చాలా బాధాకరమైనటువంటి విషయం ఈ సందర్భంగా భారతదేశానికి సంబంధించినటువంటి ఇరవై ఏడు మందిని కోల్పోయిన సందర్భంలో దీన్ని మనం ఖండించాల్సినటువంటి సమయం ముఖ్యంగా మన కావలి పట్టణానికి సంబంధించినటువంటి మధుసూదన్ ఉద్యోగంలో చురుకుగా ఉంటూ భార్యా బిడ్డలతో ఉండేటువంటి సుఖసీవను సాగించే టైంలో ఇటువంటి విచారకరమైనటువంటి సంఘటన జరిగినందుకు చింతిస్తూ ఆ కుటుంబానికి ప్రగాఢమైనటువంటి సానుభూతిని ఆ మనోధైర్యాన్ని ఆ కుటుంబానికి ఇవ్వాలని ఆ దేవుణ్ణి కోరుకుంటూ రేపటి రోజున వారు చేసేటువంటి అంతిమ క్రయల్లో నేను కూడా పాల్గొనడానికి రేపటి ఉదయాన్నే హైదరాబాద్ నుంచి కూడా బయలుదేరిపోతున్నాను తప్పకుండా ఆ కుటుంబాన్ని అన్ని విధాలు ఆదుకునే దాంట్లో ప్రభుత్వ పరంగా అన్ని విధాల సహాయ సహకారాలు అందించే దాంట్లో ముందుంటామని ఆ కుటుంబానికి ప్రగాఢమైన సానుభూతిని తెలియజేస్తూ మన అందరం కావల ప్రజలు ముక్త కంఠంతో ఆ కుటుంబానికి ధైర్యాన్ని ఇవ్వాలని అందరం కూడా సంఘటితంగా పోరాడాలని ఆ కుటుంబానికి మనోధైర్యం ఇచ్చేందుకు అందరం కూడా రేపటి అంతిమయాత్రగా పాల్గొనండి అని చెప్పి కావుల వాసులందరినీ కూడా కోరుకుంటున్నాం